ఎక్కువైనా కూడా సరిపోయారు.
సీరియస్ ఉంది సార్, అంటే మొత్తం ఫ్రీజ్ అయిపోయింది చల్లగా.
జస్ట్ ఒక 5 మినిట్స్ అవుతుంది సార్.
మా లోకల్ మేమేం చేయాలి మరి? మేము అన్ని పని చేయాలి, చెప్పింది వినాలి.
What they are mixing, we don't know, sir, exactly. But the symptoms are ట్రైక్లోరో.
డైజీపామ్ వేస్తారు. ఎఫిషియన్సీ ఉన్న కొంచెం that is get rid of
దాన్ని తీసుకో, ఏదో ఒకటి తాగుతా ఉండాలి నువ్వు, అర్థమైందా? లేదంటే వీక్ అయిపోతావు.
చిన్న చల్లదైపోతుంది.
రామా అయితే అమ్మ
అప్పుడే
రండి ఒకసారి.
మసాజ్ తీసుకుంటుంటే
ఎప్పటి నుంచి బాగాలేదు ఇతనికి?
చెప్పు అనుకుంటున్నావా?
మరి మీరు అక్కడ మీ ఊర్లో పెట్టారు కదా మెడికల్ క్యాంప్, తీసుకొచ్చి.
అందులో మెడికల్
కేర్ తీసుకొని సేవ్ చేస్తాం. అటు ఇటు చేస్తారు.
మీరు కొడంగల్, నువ్వు కూడా కొడంగలే కదా? బొంరాస్పేట. రే మంచిగున్నా? ఎంపీ గారు వచ్చారు, దండం పెట్టు.
పను పను
వీడు ఈరోజు డిశ్చార్జ్ మంచి.
వాళ్ళ
మంచి పని ఏంటంటే మనం మిమ్మల్ని రికమెండేషన్ చేసాం అనుకో, 50,000 అవుతుందంటే నువ్వు 20,000 కడతారు పోతారని విడిచిపెట్టారు.
సర్వీస్ ఓరియంటెడ్
సర్వీస్ ఓరియంటెడ్.
మంది 100 years old hospital.
ఏం డీజీహెచ్ఎస్, సిజిహెచ్ఎస్?
మీరు డిఎంఎన్హెచ్ఓ కన్నా హయ్యర్ ఆఫీసర్కి చెప్తారు కదా.
నేను చెప్తాను, చేస్తాను, నేను చేస్తాను.
నేను ఎన్ని రోజుల నుంచి రిక్వెస్ట్ పెడుతున్నా కానీ ఏమవుతుందంటే సార్, వీళ్ళందరూ పేదోళ్ళే sir, BPL below poverty line.
మంచిది.
వీళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ గురించి
ఒక్కటి రాసి అండి, నేను తప్పక.
ప్లీజ్ సార్ ఒకటి.
చాలా మంది చాలా పేదవాళ్ళు కూడా 10 లక్షలు 4 లక్షలు 50 పది లేవంటే కూడా మొత్తం ఉండదు మీకు 2 years gap. అట్లా కాదు, ఇంతకుముందు 10 2 లక్షలు
మీరేనా?
కళ్ళు షాప్స్ చాలా మాత్రం అనుమతి లేకుండా జోన నిర్వహిస్తున్నారు సార్. సార్, ఇక్కడ పిరంపల్లి జోన గత 3-4 రోజుల నుంచి చాలామంది ఆయా ఆసుపత్రుల్లో కళ్ళు తాగి జోన అస్వస్థతకు గురైన పరిస్థితి ఉంది. సో దాని మీద మీరు ఒక ఎంపీగా వాళ్ళని ఎలా పరామర్శించారో, వాళ్ళని ఏం ధైర్యం ఇస్తారు సార్?
ధైర్యం ఏమి వేయగలుగుతాము, అసలు చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలి. తర్వాత ఇటువంటి కళ్ళు అంటారు, అది ఈత కళ్ళ తాటి కళ్ళు, అది ఈత కళ్ళు కాదు తాటి కళ్ళు కాదు, అది డైజీపామ్ కళ్ళు, అది కెమికల్ కళ్ళు, వాటికి అలవాటైంది ఇక్కడ ప్రాంతంలో చాలామంది. అదే కాక ఇప్పుడు మిషన్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇంతమంది తాగి పేషెంట్లు అయినరు, ఒకరైతే చనిపోయినరు మొన్న. ఇది చాలా బాధాకరంగా ఉన్నది. ఒకటేమో మనం సమాజంలో మార్పు తెస్తానికి ప్రయత్నం చేయాలి, అది చాలా మెల్ల స్లో ప్రాసెస్. కానీ ఇమీడియట్ ఏమంటే ఇటువంటి కళ్ళు దుకాణాలు, ఇట్లాంటి కళ్ళు మామలాలు, ఇటువంటి డైజీపామ్ కళ్ళు మామలాలు తలుచుకుంటే అధికారులు ఇమీడియట్లీ దీన్ని బంద్ చేయవచ్చు. అయితే అధికారుల మీద తప్పనిసరి ఒత్తిడి తేవాలి. నేను వ్యక్తిగతంగా తెస్తా, కానీ అందరం కలిసి కూడా తీసుకురావాలి. 70 మంది సావు బతుకులు ఉన్నారు, ఒకరు చనిపోయిండ్రు, ఇంకా ఇద్దరైతే సీరియస్ ఉన్నారు చూసినాం. ఇప్పుడు మనం mission hospital, Crawford mission hospital ఉన్నాం. ఇక్కడ 2-3 వార్డుల వాళ్ళు ఉంటే ఇంకో వాడు కేవలము మందు, రైతులు ఎంతోమంది మందు విషం తాగి, అంటే పురుగుల మందు తాగి ఉన్న వాడు కూడా చూసినాం. అది వేరే విషయం, రైతుల బాధలు అవి వేరే విషయం. ఇటేమో ఇది తప్పనిసరిగా అధికారులు యాక్షన్ తీసుకోవాలని నా కోరిక. కానీ మన బాధ్యత కూడా, మీ ప్రెస్ బాధ్యత, మనందరి బాధ్యత, సమాజంలో మార్పు తెచ్చుడుగా మన బాధ్యత.
సార్, అధికారులు సరైన జోన పద్ధతిలో సమాధానం ఇస్తలేరు. ఇది కల్తీ కల్లు కాదని చెప్పి వాళ్ళు కొట్టేస్తారు సార్. దాని మీద
ఓ శాంపుల్ తీసుకురండి, నాకు పంపించండి, ఇంకెక్కడన్నా 2 ల్యాబొరేటరీస్ హైదరాబాద్కి పంపించండి, బాంబేకి పంపించండి. ఇది అందరికీ తెలుసు, కల్తీ కళ్ళు ఇవాళ కాదు, ఈ లాస్ట్ 8-9 ఏళ్ళ సంధి విపరీతంగా ఎక్కువైందని అందరికీ తెలుసు. అది కల్తీ కల్వే. లేకుంటే హాస్పిటల్ ఎందుకుంటారు? ఆ విషం తాగి ఉన్న వాడు వేరే, మందు తాగి అది వేరే వాడు. కానీ ఈ వీళ్ళైతే కళ్ళు తాగిన అందరు ఒకటే ఊరు నుంచి కదా, అందరూ తప్పనిసరి
గతంలో కూడా ఎర్రవల్లి, నారాయణపూర్ ఈ విలేజ్లలో కూడా చాలామంది కల్తీ కళ్ళ బారిపడి వాళ్ళు కూడా అస్వస్థతకు గురైన సంఘటన మనం చూసినాము. అంటే లాస్ట్ గత ప్రభుత్వం కూడా తాగుబోతుల తెలంగాణ చేసిందని మీతో పాటు చాలామంది అన్న సందర్భాలు కూడా మనం చూసినాము.
ఓ దిక్కేమో
ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గ్రామాలలో బెల్ట్ షాపులను యథావిధిగా బెల్ట్ షాపులు నడిపించడంతో పాటు కళ్ళులు కూడా విచ్చలవిడిగా దాని ధరలు కూడా ఖాళీ నాయకులకు ముడుపులు ఇయ్యనికనే ధరలు కూడా పెంచి గ్రామాలలో విక్రయిస్తున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది సార్.
అవును, ఈ ఆరోపణలు ఉంటాయి అండ్ వాస్తవాలు అయితే కనబడుతున్నాయి. ఆరోపణలు మనం అందరం చేస్తాము, అందులో కొంచెం వాస్తవాలు ఉండొచ్చు. కానీ ఈ రోజు అయితే 70 మంది అయితే హాస్పిటల్ సావు బతుకులు ఉన్నారు కదా. అండ్ మనం ఛాలెంజ్ చేద్దాము, శాంపుల్ని తీసుకుందాము.
సార్, ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేసేది ఏంటి సార్ ప్రత్యేకంగా?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటి?
ఇమీడియట్లీ అయితే ఈ ఘటన ఈ ఎవరో నిందితులు ఉన్నా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ముందుకు ఇటువంటి ఘటన జరగకుండా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే దక్కిన వాళ్ళు కూడా భయపడతారు.
అంటే అధికారులు ఇప్పటికే నిర్ధారించారు సార్, అతను గుండెపోటుతోనే చనిపోయారని అంటారు.
ఇటువంటి రాకుండా
దానిపైన మీరేమంటారు? వాళ్ళు ఆల్రెడీ నిర్ధారించేసారు, వాళ్ళు అతను గుండెపోటుతోనే చనిపోయాడు, కల్తీ కల్లుకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు అంటారు.
విషం తాగితే గుండెపోటు వస్తారు, లివర్ పోయి వస్తారు, కిడ్నీ పోయి వస్తారు, ఎన్నో వస్తాయి. అది కారణం ఎందుకు? కారణం ఇదే కదా. పోస్ట్ మార్టం చేయండి. చేసిండ్రా?
చేసింది, రిపోర్ట్ రావాల్సింది చేసింది నేను పోస్ట్ మార్టం.
అది టాక్సికాలజీ ల్యాబొరేటరీ ఉందా? అంటే విషంను పరీక్షించే ల్యాబొరేటరీ ఉందా? ఇవన్నీ చూడాలి.
సార్, ఈరోజు మీటింగ్ కూడా ఉంది, అధికారులను మీరేమన్నా అడగదలుచుకున్నారు?
చనిపోయిన వ్యక్తులు ప్రభుత్వం నుంచి ఏమైనా